అడుగుదాము. ఓకే విష్ణు గారు, హార్టీ welcome అండి. కొన్ని క్వశ్చన్స్ మిమ్మల్ని అడుగుదాం అనుకుంటున్నాం. మైక్ ఇచ్చేసారంటే నేను ఇంకా అడగాల్సిందే. ప్రసాద్ కూడా ఒకసారి మైక్ ఇవ్వరా? జస్ట్ ఒకవేళ ఆ మైక్ పని చేయకపోతే అది ఉంటుందని మిమ్మల్ని పట్టుకోమని చెప్పాను.
అలాగే అక్క.
ఓకే ప్రసాద్. విష్ణు గారు, ఒక పెద్ద సమస్య వచ్చింది. ఈ చిన్న పెద్ద సమస్యకి మీరు పరిష్కారం చెప్తారని ఆశిస్తున్నాము. ఒక పక్కన రాగమయూర్, ఇంకొక పక్కన విష్ణు, వీళ్ళిద్దరూ నిహారికని వెంటపడుతూ ఉన్నారు. మీరు ఒక ఫ్రెండ్గా తనకి ఏం సలహా ఇద్దాం అనుకుంటున్నారు? ఇందులో ప్రసాద్, నువ్వు తమ్ముడివి, ఓకే?
ఎవరికి?
నిహారికకి
నిహారికకి తమ్ముడిని. ఓకే,
నువ్వు తమ్ముడివి. ఇప్పుడు మీరు ఏం సలహా ఇస్తారు ఒక ఫ్రెండ్గా?
ఉమ్.
ఏం సలహా నిహారికకి ఏం సలహా ఇస్తారు?
మా అక్కకి మంచి సంబంధం చూడండి సార్.
నీకు వాళ్ళిద్దరికంటే కూడా ఈయనైతే మంచి బావ అవుతాడు నీకు, అదైతే గ్యారంటీ. సో మా దర్శినిచ్చి చేద్దాం అనుకుంటున్నాను.
చేద్దాం అనుకుంటున్నారు. ఓ నా Ragamayur, Vishnu, I'm really sorry. ఒకవేళ కనుక విష్ణు
మనకి నెక్స్ట్ సినిమాలో మనం
గారు ఒకవేళ నిహారికకి ఫ్రెండ్ అయితే ఇలాంటి సలహా ఇస్తారు. కానీ ఇప్పుడు మీరు ఫ్రెండ్ కాదు, మీరు నాన్న నిహారికకి.
ఓకే, అయితే
ప్రసాద్, నువ్వు ఈసారి అన్నవి నిహారికకి.
ఎవరికి? అన్న తమ్ముడు తప్ప వేరే పాత్ర లేదా నాకు?
వెయిట్ వస్తాయి, వెయిట్ చేయి. ఇప్పుడు మీరు ఏం సలహా ఇస్తారు నిహారికకి?
అసలు చేయనండి వీళ్ళు ఎవరికి చేయను ఈ బ్యాచ్లో.
కాదు, అది ఓకే, కానీ నాకు విష్ణు గారు ఇప్పుడు నాన్న అయ్యారు. నాన్న, చెల్లికి మంచి సంబంధం చూడండి నాన్న.
చెల్లికి ఏదోలా అయిపోతుందిలే, నీ గురించి నాకు భయం.
నాకు పెళ్ళొద్దు నాన్న, మీ ఆస్తికి వారసుని నేను.
సరే.
అదే భయం నాన్నకి. ఓకే, ఇది నాన్న అయితే మీరు అసలు వద్దని చెప్పేస్తారు కదా నిహారిక, అర్థమైంది కదా? నాన్న అయితే వద్దని చెప్పేస్తారు. కానీ ఇప్పుడు శ్రీ విష్ణు గారు, మీరు నిహారికకి lover and you are the brother ఈసారి ప్రసాద్. ఓకే, ఇప్పుడు మీరు ఏం సలహా ఇస్తారు నిహారికకి?
ఏ లవర్ అయ్యుండా?
మీరు లవర్ అయ్యి ఉండి అయినా సరే వీళ్ళిద్దరు వెంట పడుతున్నారు.
ఓకే
విష్ణు చూడండి ఎలా చూస్తున్నాడు, అటు చూడండి రాగమయూర్ ఎలా కూర్చున్నాడు.
ఓకే,
ఇప్పుడు నేను బ్రదర్ కదా.
నువ్వు బ్రదర్,
వద్దు బావ గారు, వేస్ట్ అండి. మీరు మా అక్కను చేసుకున్నా కూడా ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసుకుంటారు, మిమ్మల్ని పట్టించుకోదు, టైం బొక్క ఎందుకు ఇవన్నీ మనకి.
మీరు లవర్ నిహారికకి
ఇంకా చెడగొట్టేశాడు కదా బామ్మ ఇక్కడ,
కాబట్టి మీరు చేసుకోరు.
చేసుకోను.
Oh, I'm very sorry Niharika, if is a lover it's impossible. Last and final, Sree Vishnu గారు, మీరు తనకి హస్బెండ్, నువ్వు బామ్మర్ది ఆయనకి, అంటే ఈవిడికి బ్రదర్ నువ్వు.
ఓకే,
ఇప్పుడేం చేస్తారు మీరు?
ఇప్పుడు ఏం చేస్తాను?
మీరు హస్బెండ్, వీళ్ళిద్దరూ ఎక్స్ లవర్స్ అండి, కనిపించారు అప్పుడు మళ్ళీ మీకు తెలిసింది.
ఓకే ఓకే, కనిపించారు.
ఇప్పుడు నేను బ్రదర్ని కదా బావగారు, మీకు డ్రమ్మే, కుక్కరే, డ్రమ్మే, సెల్ఫీ స్టిక్కే.
అవును,
Blue drum.
బ్లూ
అంటే చాలా బాధపడతానండి వాళ్ళిద్దరు ఎక్స్లవర్లు అయితే. వెళ్ళి ఫస్ట్ అద్దంలో చూసుకుంటా కాసేపు నేను, ఏంటి ఇంత ఇంత చీప్ టేస్టా లేకపోతే ఏంటి అని బాధపడతా. ఇంక తర్వాత ఇంకేం చేస్తాం, అయిపోయింది కాబట్టి అడ్జస్ట్ అయిపోతాం.
సుమ గారు ఇష్టం వచ్చినట్టు మార్చేసుకుంటున్నారు క్యారెక్టర్స్. నన్ను ఎవరు అడగవా ఇక్కడ? నాకు ఎవరు వద్దు please.
I got that. మీకు ఎవరు కావాలి అనేది మనకి October 16 థియేటర్లో తెలుస్తుంది, అంతే కదా? అవును, మీ వంశం పేరేంటి? మీ కాస్ట్ వంశం సంథింగ్ ఏదో ఉంది కదా, ఏంటి?
ఓ, మా వంశ తుట్టె కులం, తుట్టె కులం.
కంగ్రాచులేషన్స్. అందులో నుంచి ఎవరినో ఒకళ్ళని పట్టుకొస్తాం. Thank you Vishnu గారు.
Thank you.
జీవన్ది కూడా తుట్టెక్కులమే.
Last and final question Sree Vishnu గారు, ఒకవేళ నిహారిక లవర్ జీవన్ అయితే, ప్రసాద్
ఇక్కడ నేనేంటి?
నువ్వు ఈసారి ఫర్ అ చేంజ్ నువ్వు బావవి
ఎవరికి?
శ్రీ విష్ణు గారికి.
శ్రీ విష్ణు గారు ఇంతకీ ఏంటి నిహారికకి?
చెప్పండి.
నాదేంటండి క్యారెక్టర్?
కరెక్ట్, బాగా గుర్తు చేశారు. మీరు ఇతనికి బామ్మరిది. జీవన్ మీ పక్కింట్లో ఉంటాడు, ఈవిడ మీ పక్కింటి ఆవిడ.
ఓకే ఓకే, మనం బావ బామద్దులు అంటారు. బావ బామద్దులు అయితే
మనం అమృత వైన్స్కి వెళ్ళిపోతాం బాబా, మనకి ఇవన్నీ వేస్ట్. పక్కింట్లో ఏం చేస్తున్నారు మనకి, మనం వైన్స్కి వెళ్ళిపోదాం. ఆ 2x స్పీడ్లో మీరు డైలాగులు చెప్తారు కదా, అవి ప్రాక్టీస్ చేసుకుందాం. ఎందుకు వచ్చిన మనకి ఇవన్నీ?
కరెక్టే, అదే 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 చేస్తామండి
మీరిద్దరు మీకు ఒకటి అర్థమవుతుందా? జీవన్ అక్కడ ఆశగా ఎదురు చూస్తున్నాడు.
మేము. ఇంట్లో ఉన్నా కూడా తలుపులు గట్టిగా వేసుకొని
జీవన క్షుద్రపులు చేస్తాడు.
ఓకే, thank you అండి, thank you. ఇదంతా just for fun Niharika, you can get married to whomever you want to. Yeah, congratulations. Okay, finally Vishnu గారు ఒక్కసారి ఆ సాంగ్ లాంచ్.
సాంగ్లో.